భరతుడు 2 అడుగుల లోతు గొయ్యి తవ్వి అందులో పడుకునేవాడని మీకు తెలుసా? ఎందుకిలా చేశాడు అంటే, భరతుడు అయోధ్య సింహాసనం పైన కూర్చోడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే దానిపైన కూర్చునే అర్హత ఒక్క రాముడికి ఉందని నమ్మాడు. అయోధ్యకు రాజయ్యే ఆశ తనకు లేదు అని తన తల్లైన కైకేయికి కూడా చెప్తాడు. రాముణ్ణి వెతుక్కుంటూ అరణ్యానికి వెళ్తాడు. రాముణ్ణి కలిసి తన తల్లి చేసిన కుట్రలో నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్తాడు. అయోధ్యకు తిరిగి వచ్చేయన్నా అని వేడుకుంటాడు. తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం 14 ఏళ్లు వనవాసం చేసిన తర్వాతనే అయోధ్యలో అడుగు పెడతాను అని రాముడు చెప్తాడు. రాముడి మీద ఉన్న అభిమానంతో భరతుడు రాముడి పాదరక్షకులను తీసుకొని తన తలపైన పెట్టుకొని అయోధ్య వరకు మోసుకుంటూ వచ్చి సింహాసనం పైన వాటిని పెట్టి రాముడి పేరుతో రాజ్యాన్ని పరిపాలిస్తాడు. తాను కూడా ఒక సాధారణమైన మనిషిలాగా ఆస్తి అంతస్తుల్ని వదులుకొని ఊరి చివర ఒక గుడిసెలో నివసించేవాడు. నా అన్న పడుకునే నేలపైన నేను పడుకుంటే అది నా అన్నకు గౌరవం కాదు అనుకుని 2 అడుగుల లోతు గొయ్యి తవ్వి ఆ గోతిలో పడుకునేవాడు. రాముడు వనవాసంలో ఉన్నంతసేపు భరతుడు తన సుఖాలను ఇలా త్యాగం చేశాడు. ఇది ఎంత గొప్ప సంబంధమో కదా! అందరూ చెప్పండి జై శ్రీరామ్ అని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.